అయ్య బాబాయ్, avakaya pachadi పట్టేస్తుందాం బాబాయ్.
అక్కడ.
హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ దేవి. ఈరోజు టాపిక్ వచ్చేసి avakaya pachadi ఎలా పట్టాలనేసి వీడియో అండి. చాలామందికి ఆవకాయ పట్టడం రాదు, మేబీ నాకు కూడా, నేను కూడా కొత్తగా పడుతున్నానండి. మన ఇంట్లో మన చెట్టుకు కాసిన మామిడికాయలు కోసి avakaya pachadi పడుతుంటే ఆ ఫీలే వేరు కదా. ఈ వీడియో పోయిన సంవత్సరం తీసిన వీడియో అండి. ఇప్పటికే చాలా జాగ్రత్తగా భద్రపరిచాను. ఇప్పుడు కూడా సీజన్ వచ్చేసింది, మామిడి పళ్ళ సీజన్. మామిడి చెట్లు అయితే మంచి పూత మీద ఉన్నాయి. మీలో ఎవరికైనా మామిడికాయ పచ్చడన్నా, ఆవకాయ పచ్చడన్నా, మాగా పచ్చడన్నా ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ఇలాగే మాకులాగానే ఇంట్లో కాసిన కాయలతో మామిడికాయ పచ్చడి పట్టుకుని ఉంటే కామెంట్ చేయండి. అలాగే avakaya pachadi కానీ మాగా పచ్చడి కానీ ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ముందుగా చెట్టుకు కోసుకున్న మామిడి పళ్ళని నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలండి. పొడిగుడ్డతో తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న కాయల్ని నేను షాపుకి పంపించి ముక్కలు కొట్టించుకుని తీసుకొచ్చాను. అలా కొట్టించి తీసుకొచ్చిన తర్వాత లోపల ఉన్న మామిడి పిక్క అండ్ లోపల చిన్న పల్చటి పేపర్ లేయర్ లాగా ఉంటుందండి, ఆ లేయర్ కూడా తీసేసుకోవాలి. ఆ తర్వాత తడి లేకుండా ఫ్యాన్ గాల్లో ముక్కల్ని బాగా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న మామిడి ముక్కలు మాకైతే 2 కొంచాళ్ళు వచ్చింది. ఇలా కొలుచుకున్న మామిడి ముక్కల్లోకి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. 2 కుంచుల మామిడి ముక్కలకి 3 తవ్వల కారాన్ని యాడ్ చేసుకున్నాను. కుంచుడు మామిడి ముక్కలు అంటే ఒక కుంచుడికి 4 కేజీలు అండి. అలాగే నేను రెండు కుంచుల ముక్కలు తీసుకున్నాను కాబట్టి టోటల్ 8 కేజీల మామిడి ముక్కల్ని తీసుకున్నాను. అంటే 8 కేజీల మామిడి ముక్కలకి నేను 3 తవ్వల కారం తీసుకున్నాను. అలాగే ఆవు పిండి కూడా 3 తవ్వలు తీసుకున్నానండి. మీకు అర్థం అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. కారం 3 తవ్వలు, ఆవు పిండి కూడా 3 తవ్వలండి. అలాగే సాల్ట్ తీసుకున్నామండి. నేను సాల్ట్ 1 తవ్వ మాత్రమే తీసుకున్నాను. సరిపోకపోతే తర్వాత కలుపుకుందాం అన్నట్లుగా, మరీ ఎక్కువైతే దాన్ని తీయలేం కదండి, అందుకని కొంచెం తగ్గించి 1 తవ్వ యాడ్ చేసాము. ఇప్పుడు మెంతులు యాడ్ చేస్తున్నానండి. ఒక గుప్పుడు మెంతులు, అలాగే సేమ్ అదే తవ్వతోటి వెల్లుల్లిపాయలండి. ఇవన్నీ ఒక ప్లాస్టిక్ టబ్బులాగా ఉంటుంది కదండి, ఆ టబ్బులోకి తీసుకొని నేను ఇంకొంచెం కారం యాడ్ చేశాను. నాకు తెలిసి కారం 3 తవ్వల నర అయితే తీసుకోండి. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఆవు పిండి, అలాగే మెంతులు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిసేటట్లుగా కింద నుంచి పైకి బాగా కలుపుకుంటూ ఉండి, ఏ బేషన్లో అయితే నేను కొలతలు తీసుకున్నానో ఆ టబ్లో కలిపేసుకున్నాక సపరేట్గా వేరే బేషన్లోకి నేను కారాన్ని కలుపుకున్న మిశ్రమాన్ని తీసేసుకుంటున్నాను అనమాట.
అలాగే ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్లు అండి, 2 ఆయిల్ లీటర్ ప్యాకెట్లు 2 తీసుకున్నాను. ఒక ప్లాస్టిక్ టబ్బులోకి కొంచెం, అలాగే ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదండి పచ్చడి నిలవ పెట్టుకోవడానికి తీసుకొచ్చిన డబ్బా, అందులోకి ముందుగా ముక్కలు వేసుకొని ఆవకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు అందులో వేసుకున్నాక కారంలో కలుపుకోవాలండి. ఫస్ట్లో నూనెలో కలిపి ఆ నూనె మొత్తం అద్దుతుంది కదండి, ఇప్పుడు కారం బాగా ముక్కల్ని బాగా పట్టుకుంటుంది. ఇలా ట్రై చేయండి. తర్వాత ఇలా కలుపుకున్న వాటిని టబ్లో కూడా నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా అడుగున, ఆ కలుపుకున్న మిశ్రమాన్ని ఆ టబ్లో యాడ్ చేసుకుంటున్నాను మామిడి ముక్కల్ని. నా దగ్గర ఉన్న 8 కేజీల ముక్కల్ని కూడా సేమ్ అదే విధంగా ప్రాసెస్ కదపకుండా అలాగే అందులో వేసేస్తున్నానండి. సర్దుకుంటూ సర్దుకుంటూ వేస్తున్నాను. పక్కన పొడి ముక్కల్ని అలాగే ఆవకాయ ముక్కల్ని ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో ఆయిల్ వేసి ఫస్ట్ అందులో డిప్ చేసిన తర్వాత ఆ ముక్కల్ని తీసుకొని కారం, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, మెంతులు కలుపుకున్న మిశ్రమం ఉంటుంది కదా, అందులో వేసుకొని ఆ నూనె పట్టిన ముక్కలకి బాగా ఈ కారాన్ని యాడ్ చేసుకోవాలి. బాగా పట్టుకున్న తర్వాత అవన్నీ తీసుకుని వేరే ప్లాస్టిక్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. అలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత అవి కదపకుండా చేతి పెట్టి తిప్పుకోకుండా ఇంకా చేయి పెట్టకుండా ఉండాలి. మొత్తం నా దగ్గర ఉన్న 8 కేజీల ముక్కల్ని కూడా నేను సేమ్ అదే విధంగా ప్రాసెస్ చేశానండి. లాస్ట్ వరకు సేమ్ చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. కొత్తగా పట్టేవారైతే ముందుగా 1 కేజీ ముక్కలతో ట్రై చేయండి. ఒక 3 to 4 mangos అయినా సరిపోతే, ఒక 3-4 కాయలైనా కొత్తగా పట్టాలి అనుకుంటే కనుక మీకు సరిపోతుందండి. మీకు అలవాటు అవునట్టు ఉంటుంది. ఎన్ని ముక్కలకి ఎంత కారం, ఎంత ఆవుపిండి, ఎంత మెంతులు, ఎంత నూనె తీసుకోవాలి, ఎంత ఆయిల్ తీసుకోవాలి అనేది మనకి క్వాంటిటీ అంచనా ఉంటుంది. కాబట్టి ఒక తవ్వ, ఒక గ్లాసు మామిడికాయ ముక్కలకి కారం ఎంత యాడ్ చేసుకుంటామో దాన్ని బట్టి డబల్ యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మ్యాక్సిమం ఒక గ్లాస్ ముక్కలు తీసుకున్నారనుకోండి ఆవకాయ ముక్కల్ని, ఒక 1.5 గ్లాసు కారం, 1.5 గ్లాసు మెంతులు, అదే ఆవుపిండి, ఒక గుప్పెడు, కొంచెం ఒక 2-3 స్పూన్ల మెంతులు అలా పడుతుంది. అలాగే ఒక చిన్న మాట అండి, మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయి. లంగా ఓని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి. And vegetables curries and non veg curries, కోడి కాళ్ళ కర్రీ అన్ని ఇలాగా రకరకాల కంటెంట్లో ఉన్న వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. ఒకసారి మన ఛానల్, మన పేజ్ ఓపెన్ చేసి అందులో ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మీకు ఏమన్నా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలంటే నాకు మీరు కామెంట్ చేయండి, నేను అది తెలుసుకుని మరి మీకు వీడియో తీసి మీకు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదండి, పచ్చడి విషయానికి వస్తే ఆవకాయ ముక్కలు నూనెలో అలా మొత్తం కలుపుకోవాలండి, నూనెలో కలిసేటట్లుగా. ఆ తర్వాత ఆ ఆవకాయ ముక్కల్ని మనము ముందుగా కలిపి పెట్టుకున్న కారం మిశ్రమంలో కలుపుకోవాలి. ఈ కారంలో పసుపు, మెంతులు, ఆవపిండి, కారం, ఉప్పు ఉన్నాయండి. ఇవన్నీ కలుపుకొని మిశ్రమం అంతా పొడిగా ఆయిల్ ఏమీ కలపకుండా ఇవన్నీ పొడులన్నీ కలుపుకొని వెల్లుల్లిపాయలు కూడా నేను ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు పొట్టుతోటి నేను యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిసిపోయిన తర్వాత కలుపుకున్నాక ఆ పౌడర్ని బేషన్లో వేసాను. ఆయిల్లో కలుపుకున్న ఆవకాయ ముక్కల్ని ఈ కారంలో చూస్తున్నారు కదండి ఎలా కలుపుకుంటున్నానో. ప్రతి పీస్కి ఒక్కొక్క ముక్కకు కూడా బాగా కలిసేటట్లుగా కారం పొడి కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న ఆవకాయ ముక్కల్ని ఒక ప్లాస్టిక్ టబ్లో నేను పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత 3 రోజుల తర్వాత ఈ పచ్చడిని కలుపుకోవాలండి. నాకైతే 8 కేజీల ఆవకాయ ముక్కలకి దగ్గర దగ్గరగా 3.5 ఆయిల్ పట్టింది, 3 లీటర్స్. మీకు కూడా కావాలనుకుంటే ఆయిల్ క్వాంటిటీ కరెక్ట్గా కలుపుకుంటేనే బాగుంటుందండి, మరీ ఎక్కువైనా బాగోదు, అలానే మరీ తక్కువైనా కూడా బాగోదు. నేను ఆల్రెడీ ఈ ముక్కలు వేసిన కంటైనర్లో నేను లాస్ట్లో ఫస్ట్లో అడుగున ఆయిల్ వేసాను. ఈ ఆవకాయ ముక్కలన్నీ కలిపేసుకున్న తర్వాత మిగిలిపోయిన కారం పౌడర్ కూడా నేను పక్కన పైన వేసుకున్నాను. ఇప్పుడు నేను డబ్బాలో మిగిలిందే కాకుండా వేరే ప్యాకెట్ కూడా నేను ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేసి పైన వేసుకున్నాను. మధ్యలో ముక్కలకి అండ్ పైన ముక్కలు కూడా బాగా ఆయిల్లో కలవాలి కదండి, అందుకని. avakaya pachadi ఎలా పట్టినా బాగుంటుందండి. కాకపోతే మన ఇంట్లో పెద్దవాళ్ళు సహాయం కానీ తోడు కానీ ఉంటే ఇంకా మనం పచ్చడి పట్టినప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరిచేస్తారు. పెద్దవాళ్ళ సాయం తీసుకుని పచ్చడి పట్టడం నేర్చుకుంటే కనుక మనల్ని కొట్టేవారే ఉండరండి పచ్చళ్ళు పట్టడంలో. నేనైతే avakaya pachadi ఎప్పుడూ పట్టలేదండి, ఇదే ఫస్ట్ సారి, మొదటిసారి. ఇప్పుడు సీజన్ మళ్ళీ స్టార్ట్ అయింది కదండి. ఈసారి నాకు ఆల్రెడీ మా మావయ్య గారు చూపించారు పచ్చడి ఎలా పట్టాలనేసి. ఈసారి ఎవరి సాయం లేకుండా ఒంటరిగా పట్టడానికి ట్రై చేస్తాను, తక్కువ ముక్కలైనా సరే. మనం మూత పెట్టి ఒక క్లాత్తో కట్టేసుకున్నాం కదండి. ఇలా కట్టేసుకున్న 3 రోజులు తర్వాత నేను ఇలా వచ్చిందండి. నూనె మొత్తం పైకి తేలిపోయి బాగా ముక్క అనేది ఊరి అసలు ఆవకాయ సువాసన ఎంత బాగా వస్తుందండి, టేస్ట్ కూడా అంత బాగా కుదిరింది. ఫస్ట్ ఫస్ట్ వేసుకుని తిన్నది నేనైతే.
చాలా కారంగా, ఘాటుగా, పుల్ల పుల్లగా అసలు కొత్త ఆవకాయ పచ్చడి ఎంత బాగుంటుందో. అందులోకి నా చేతులతో పట్టి నేను తింటున్నాను కదా, మన చెట్టు కాయలు కోసుకుని నా చేతులతో పట్టి తిన్న పచ్చడి అండి. నాకు ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది. avakaya pachadi పట్టడం అయిపోయిందండి. నూనె మాత్రం అలా తేలేలా ఉంచుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలోనే నిల్వ పెట్టుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.